రెండోది ఏంటంటే, గౌరవ ముఖ్యమంత్రి గారు గిరిజన బంధు గురించి కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు కాబట్టి ఈ సంవత్సరం ఏమైనా దానికి ప్రతిపాదన ఉందా, నిధులు కేటాయించిందా చెప్పమని చెప్పి కోరుతా ఉన్నాను.
గౌరవ అధ్యక్ష, గౌరవ సభ్యులు పెద్దలు etela rajender గారు చెప్పినట్టు శంకర్పల్లికి సంబంధించి సమస్య ఉందన్నారు. మరి ఆ మండలం ఏ జిల్లా కింద వస్తుందో నేను ఆ కలెక్టర్తో మాట్లాడతాను. వారు వివరాలు పంపిస్తే వెంటనే మా సెక్రటరీ గారు ఇక్కడే ఉన్నారు, రంగారెడ్డి మా సెక్రటరీ గారు కూడా ఇక్కడే ఉన్నారు. వెంటనే ఆ చర్యలు చేపట్టమని, ఎవరికి అన్యాయం జరగకుండా చూసే బాధ్యత తప్పకుండా తీసుకుంటాం అధ్యక్ష. గౌరవ సోదరులు పో మన గిరిజన బంధు గురించి కూడా అన్నారు, సీతక్క గారు కూడా అడిగారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఎవరు అడగకుండానే ఆ రోజు సెవెన్ పదిహేడు సెప్టెంబర్న ప్రకటించి ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న అనేక కార్యక్రమాలు ఎక్కడ హామీ ఏనియే అమలు అవుతున్నాయి అధ్యక్ష. ఇది కూడా తప్పకుండా గిరిజనుల అవసరాలు, వాళ్ళ కష్టాలు ముఖ్యమంత్రి గారు తెలిసి మాత్రమే చెప్పారు కాబట్టి తప్పకుండా అది కూడా నేను కూడా ఒక గిరిజన బిడ్డగా అది ఎంత తొందరగా వస్తే అంత మంచిదని, అది రావాలని నేను ఆశిస్తా ఉన్నాను.
I request the
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.